అందరికీ నమస్కారం. ఈరోజు మా పెద్ద బాబు నేను ఇద్దరం కూడా హైదరాబాద్లో మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ కర్మాన్ ఘాట్ ధ్యానాంజనేయ స్వామి దేవస్థానానికి వెళ్ళాము. ఈ ఆలయము హైదరాబాద్లోని సరూర్ నగర్కి దగ్గరలో ఉంటుంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఆంజనేయ స్వామి ధ్యాన ముద్రలో ఉంటారు. ఈ ఆలయం ప్రధాన దైవం హనుమంతుడిని ధ్యానాంజనేయ స్వామి అని పిలుస్తారు. ఈ క్షేత్రంలోని హనుమంతుడు తన ముఖానికి అలంకారంగా ప్రశాంతతను ధరించి కూర్చున్న భంగిమలో కనిపిస్తాడు. ప్రధాన దేవత దక్షిణ ముఖంగా 5 అడుగుల ఎత్తు ఉంటుంది. భగవంతుని ముఖం సింహంలా కనిపించినప్పటికీ ప్రశాంతత దేవత యొక్క మనోజ్ఞతను తెలియజేస్తుంది. ఈ ఆలయం తెలంగాణ ప్రభుత్వం దేవాదాయ శాఖ ఆధీనంలో ఉంది. 7 అంచెల గాలగోపురం నిర్మాణం 2018లో కుంభాభిషేకం ఘనంగా జరిగింది. హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, ఉగాది, శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు మహాశివరాత్రి వంటి అనేక హిందూ పండుగలు ఇక్కడ చాలా గొప్పగా జరుగుతాయి. ఇప్పుడు ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. అది 12వ శతాబ్దం సుమారు 1143వ సంవత్సరంలో కాకతీయ రాజు అయిన రెండవ ప్రతాపరుద్రుడు చే ఈ ఆలయం నిర్మించబడింది. ప్రతాపరుద్రుడు ఒకరోజు వేటకు వెళ్ళి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. విశ్రాంతి తీసుకుంటూ ఉన్న సమయంలో శ్రీరామ నామస్మరణ వినిపిస్తూ ఉంటుంది. దట్టమైన అడవి మధ్యలో ఎవరు ఈ నామస్మరణ చేస్తున్నారు అని ఆశ్చర్యపోతూ చూడగా అక్కడ కూర్చున్న భంగిమలో ఉన్న హనుమంతుని విగ్రహం ఒకటి కనిపిస్తుంది. ఆ హనుమంతుని విగ్రహాన్ని చూసి నమస్కరించుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కలలో ఆంజనేయ స్వామి కనిపించి ఆలయాన్ని నిర్మించమని కోరుతాడు. కర్మాన్ ఘాట్ టెంపుల్ ఈ ఆలయాన్ని వెంటనే రాజు నిర్మించాడు. మరియు తర్వాత రాజులు దీన్ని బాగా పాలించారు. సుమారు 400 సంవత్సరాల తర్వాత ఔరంగజేబ్ మొఘల్ సామ్రాజ్యాన్ని విస్తరింపజేయడానికి దేశంలో నలుమూలలా తన సైన్యాన్ని పంపించాడు. ఈ ఆలయాన్ని కూడా ధ్వంసం చేయడానికి ఔరంగజేబ్ యొక్క సైనికులు అక్కడికి వస్తారు. కానీ ఈ ఆలయాన్ని వాళ్ళు కనీసం గుమ్మం కూడా తాకలేకపోతాడు. ఇదే విషయాన్ని ఔరంగజేబ్ తెలియజేయడంతో ఔరంగజేబ్ స్వయంగా తనే వచ్చి ఆలయాన్ని పడగొడదామనుకుంటారు. కానీ ఇక్కడ భయంకరమైన ఉరుములు మెరుపులు రావడంతో ఒక స్వరం వినిపిస్తుంది. నువ్వు మందిర్ తోడ్నా హే రాజన్ తో కర్మన్ ఘట్ అనే స్వరం విన్నాడు. ఓ రాజా, మీ ఆలయాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుంటే నీ హృదయాన్ని కఠినతరం చేసుకో అని దానికి అర్థం. ఇది విన్నటువంటి ఔరంగజేబ్ గజగజ వణికిపోయి ఆలయాన్ని కూడా ముట్టుకోకుండా తిరిగి వెనక్కి వెళ్ళిపోతాడు. అందుకే ఈ ప్రాంతాన్ని కర్మాన్ ఘట్ అని పేరు వచ్చింది. మీకు కూడా సమయం దొరికినప్పుడు తప్పకుండా వెళ్ళి ఈ కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామిని దర్శించుకోండి.